నమస్కారం, Vaidika Bharatham ఛానల్కు స్వాగతం. మీకు తెలుసా, మీ చుట్టూ ఉన్న గాలి మన అదృష్టాన్ని మరియు ఆరోగ్యాన్ని మార్చగల శక్తివంతమైన టెక్నాలజీ అని? ఒకే ఒక శబ్దాన్ని ఉపయోగించి మీ మెదడును, నాడీ వ్యవస్థను శుభ్రం చేసుకోవచ్చని మీకు తెలుసా? ఆధునిక సైన్స్ ఇంకా కనుగొనని ఒక సత్యాన్ని మన భారతీయ ఋషులు వేల ఏళ్ల క్రితమే చెప్పారు. గుడిగంట శబ్దం వెనుక, మంత్రాల వెనుక దాగి ఉన్న నిజమేంటి? మరి ఆ శక్తివంతమైన శబ్దం మన శరీరాన్ని, నీటిని ఎలా మారుస్తుంది? ఈ శక్తివంతమైన ధ్వని రహస్యాన్ని ఉపయోగించి మీ జీవితాన్ని ఎలా మార్చుకోవాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోను అస్సలు మిస్ అవ్వకండి. అదే నాదబ్రహ్మ యొక్క మరుగున పడిన జ్ఞానాన్ని ఈరోజు మనం కలిసి ఆవిష్కరిద్దాం. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదామా? అసలు ఈ విశ్వం మొత్తం ఎలా పుట్టింది? దీనికి సమాధానంగా సైన్స్ ఒక థియరీ చెప్తే, మన ప్రాచీన ఋషులు వేల ఏళ్ల క్రితమే ఒక అద్భుతమైన విషయాన్ని చెప్పారు. అదే నాదబ్రహ్మం. అంటే ఈ సృష్టికి మూలం శబ్దమే. అవును, వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఈరోజు మనం ఈ శబ్దం వెనుకున్న విజ్ఞానం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇది మనం ఎప్పుడు ఆలోచించే ఒక పెద్ద ప్రశ్న. అసలు ఈ అనంతమైన విశ్వం ఎలా ఉనికిలోకి వచ్చింది? ఇది మనల్ని వేల సంవత్సరాలుగా ఆలోచింపజేస్తున్న ప్రశ్నే కదా. ఒకవైపు చూస్తే మనకు ఆధునిక సైన్స్ చెప్పే బిగ్ బ్యాంగ్ థియరీ ఉంది. ఒక పెద్ద విస్ఫోటనం జరిగిందంటారు. కానీ మరోవైపు మన ప్రాచీన ఋషులు వేల ఏళ్ల క్రితం ఒక అద్భుతమైన చాలా లోతైన విషయాన్ని చెప్పారు. అదే నాదబ్రహ్మ. అంటే ఈ విశ్వమంతా శబ్దమే, శబ్దమే సృష్టికి కారణమైన ఒక మహాశక్తి అని వాళ్ళు చెప్పారు. సరే, మరి ఈ ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది? దీని మూలాలు ఎక్కడున్నాయో తెలుసుకోవాలంటే మనం వేదాల్లోకి వెళ్ళాలి. అసలు మన వేదాల్లో ఈ శబ్దశక్తి గురించి ఏం చెప్పారో చూద్దాం. వేదాల గురించి ఓ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే వాటిని శృతి అంటారు. శృతి అంటే వినబడినది అని. ఎందుకంటే వాటిని మొదట్లో రాయలేదట. కేవలం గురువు శిష్యుడికి చెప్పడం ద్వారా అలా నోటి మాటతోనే తరం నుంచి తరానికి అందించారు. ఎందుకంటే ఈ మంత్రంలోని అసలైన శక్తి అక్షరాల్లో కాదు, దాన్ని పలికే పద్ధతిలో, ఆ శబ్దంలోనే ఉందని వాళ్ళు గట్టిగా నమ్మారు. అంటే ఏంటి? మంత్రాలు అంటే కేవలం ప్రార్థనలు కాదు, అవి ఒక రకమైన సౌండ్ టెక్నాలజీ లాంటివి. ఒక మంత్రం నుండి శక్తి బయటకు రావాలంటే దాన్ని పలికే స్వరం, శృతి, ఇంకా లయ ఇవన్నీ పర్ఫెక్ట్ గా ఉండాలి. శిక్ష అనే వేదాంగంలో ఏం చెప్పారంటే, ఉచ్చారణలో చిన్న తేడా వచ్చినా సరే దాని ఫలితం పూర్తిగా మారిపోతుందట. ఆలోచించండి, ఎంత ఖచ్చితంగా ఉండాలో. దీనికి ఇంకో ఉదాహరణ కూడా ఉంది. భగవద్గీతలో సాక్షాత్ శ్రీకృష్ణుడే అక్షరాణం అకారోస్మి అని అంటాడు. శబ్దంలో నేనే ఆకారాన్ని, అక్షరానికి మూలమైన శబ్దాన్ని అని దీని అర్థం. ఇది ధ్వని యొక్క మూల శక్తికి దైవత్వాన్ని ఆపాదిస్తుంది.
ఓకే, ఈ కాన్సెప్ట్ కొంచెం క్లిష్టంగా అనిపించొచ్చు. దీన్ని మన అందరికీ తెలిసిన ఒక సింపుల్ ఉదాహరణతో అర్థం చేసుకుందాం. అదే మన గుడి గంట. మనం గుడికి వెళ్ళగానే గంట కొడతాం కదా, అదొక ఆచారం అనుకుంటాం. కానీ అది కేవలం ఆచారం కాదు, అదొక సౌండ్ థెరపీ లాంటిది. ఆ గంట కొట్టినప్పుడు వచ్చే సౌండ్ ఉంది చూసారా, అది మన మెదడులోని అనవసరమైన ఆలోచనలన్నింటినీ ఒక్కసారిగా ఆపేస్తుంది, మనస్సుని ప్రశాంతపరుస్తుంది, మన నర్వస్ సిస్టమ్ యాక్టివేట్ చేసి మనలోని ఒక రకమైన ధ్యాన స్థితికి రెడీ చేస్తుందన్నమాట. ఇంకో విషయం, ఆ గంటని సాధారణంగా ఏడు లోహాలతో చేస్తారు. ఎందుకంటే ఆ శబ్దంలోని వైబ్రేషన్ మన శరీరంలో ఉండే ఏడు చక్రాలను ప్రభావితం చేస్తుందని కూడా ఒక నమ్మకం. సరే, ఇప్పుడు అన్నింటికన్నా ముఖ్యమైన, అన్ని శబ్దాల కన్నా శక్తివంతమైన ఒకే ఒక ధ్వని గురించి మాట్లాడుకుందాం. అదే ఓం. ఈ విశ్వానికే ఒక బ్లూప్రింట్ లాంటిది ఈ శబ్దం. మాండుక్య ఉపనిషత్తు ప్రకారం ఓం అనేది కేవలం ఒక పదం కాదు, అందులో మూడు స్థితులున్నాయి. మనం ఆ అని పలికినప్పుడు ఆ వైబ్రేషన్ గొంతులో మొదలవుతుంది. ఇది మన మెలకువగా ఉన్న స్థితిని అంటే జాగ్రత్తావస్థను సూచిస్తుంది. తర్వాత ఊ అన్నప్పుడు ఆ వైబ్రేషన్ మెదడుకు వెళుతుంది. ఇది మన కలలు కనే స్వప్నావస్థ. ఇక చివరిగా మ్ అన్నప్పుడు ఆ వైబ్రేషన్ మన తల ముక్కు భాగంలోకి వెళుతుంది. ఇది గాఢ నిద్రను అంటే సుషుప్తావస్థను సూచిస్తుంది. అయితే అసలైన రహస్యం ఇక్కడే ఉంది. ఓం అని పలికిన తర్వాత వచ్చే ఆ నిశ్శబ్దం అదే అన్నింటికన్నా ముఖ్యం. ఈ మూడు స్థితులను దాటిన ఆ నాలుగవ స్థితినే తురియం అంటారు. అంటే ఆలోచనలు, మాటలు ఏవీ లేని ఒక స్వచ్ఛమైన చైతన్య స్థితి అన్నమాట. అదే సృష్టికి మూలం అని మన ఉపనిషత్తులు చెబుతున్నాయి. సో ఓం జపించడం అనేది కేవలం ఒక ఆధ్యాత్మిక పద్ధతి మాత్రమే కాదు. దీని మనం ఇప్పటి భాషలో చెప్పాలంటే అదొక బయో అకోస్టిక్ టెక్నాలజీ. మన శరీరంలోని ప్రతి అణువును ఈ విశ్వంలోని వైబ్రేషన్తో సింక్ చేసే ఒక పవర్ఫుల్ టెక్నిక్. ఇప్పుడు మనం ఈ శబ్దశక్తికి సంబంధించిన మరో అద్భుతమైన, చాలా ఆశ్చర్యకరమైన విషయం గురించి తెలుసుకుందాం. అదే నీటి జ్ఞాపక శక్తి. మన ప్రాచీన ఋషులు ఎప్పుడో చెప్పారు నీటికి జ్ఞాపక శక్తి ఉంది అని. వినడానికి చాలా సింపుల్గా ఉన్న ఈ ఒక్క వాక్యంలో ఎంత లోతైన సైన్స్ ఉందో ఆలోచించండి. దీన్నే మన వాళ్ళు తీర్థం అన్నారు. తీర్థం అంటే కేవలం పవిత్రమైన నీళ్లు కాదు. శక్తివంతమైన మంత్రాలు నీటి దగ్గర జపించినప్పుడు ఆ మంత్రాల వైబ్రేషన్, ఆ ఇన్ఫర్మేషన్ అంతా నీటి అణువుల్లో స్టోర్ అవుతుంది. ఆ నీటిని మనం తీసుకున్నప్పుడు ఆ శక్తి మన శరీరంలోకి వెళ్తుంది. ఇది ఒక ప్రాచీన బయో-ఇంజనీరింగ్ కదా.
చూశారుగా మన పూర్వీకులు మనకు ఎంత గొప్ప వారసత్వాన్నిచ్చారో. ఇది కేవలం నమ్మకం కాదు, దీని వెనుక ఎంత అడ్వాన్స్ సైన్స్ ఉందో కదా. సో మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే, శబ్దం అనేది కేవలం వినేది మాత్రమే కాదు, అది మన రియాలిటీని మార్చగలిగే ఒక శక్తివంతమైన సాధనం. మన ఆరోగ్యాన్ని, మన ఆలోచనలను, చివరికి మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని కూడా ప్రభావితం చేయగలదు. మరి ఈ విషయం తెలిసాక ఒక్కసారి ఆలోచించండి, మనం రోజు వినే శబ్దాలు, మనం మాట్లాడే మాటలు మనం మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తోంది? మనం వినే ప్రతి శబ్దం మనల్ని నిర్మిస్తుందా? ఒక్కసారి మన చుట్టూ ఉన్న శబ్ద ప్రపంచాన్ని గమనిద్దాం. మీరు కూడా ఈ రోజు నుంచి మీ మాటలపై, మీరు వినే శబ్దాలపై శ్రద్ధ పెట్టడం మొదలు పెడతారని ఆశిస్తున్నాను. ఈ ప్రాచీన విజ్ఞానంపై మరిన్ని ఆలోచనలతో మళ్ళీ కలుద్దాం. ఈ ప్రాచీన ధ్వని రహస్యం మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి. మరిన్ని మరుగున పడిన మన భారతీయ విజ్ఞాన రహస్యాల గురించి తెలుసుకోవాలంటే వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.